Hi friends, welcome to my channel Yum Yum Bakes and Vlogs. ఇక్కడ మీరు చూస్తున్న కేక్ అయితే eggless బటర్ స్కాచ్ పేస్ట్రీ. ఈ ఆర్డర్ అయితే కేఆర్పురం నుంచి వచ్చిందండి. వాళ్ళ హస్బెండ్ బర్త్డేకి ఆర్డర్ ప్లేస్ చేశారు. ఆల్రెడీ ఒకసారి మన దగ్గర బనానా కేక్ ఆర్డర్ ప్లేస్ చేశారనమాట. వాళ్ళకి నచ్చి మరలా రిపీట్ ఆర్డర్ అన్నది చేయడం జరిగింది. నేను ఆల్రెడీ నిన్న పోస్ట్ చేశానండి. మరలా baking classes అన్నవి నేను స్టార్ట్ చేస్తున్నాను ఈ మంత్లోనే. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే మటుకు కింద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, దానికి మీరు వాట్సాప్ చేయండి. నేను డీటెయిల్స్ అన్నవి మీకు షేర్ చేస్తాను. నా రెసిపీస్ అన్నీ కూడా నా బిజినెస్ రెసిపీస్తోనే స్టూడెంట్స్కి ఇచ్చి నేర్పిస్తానండి. అందుకే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఎవరైనా నా స్టూడెంట్స్ చేసిన కేక్స్ చూడాలనుకుంటే మామ్స్ మ్యాజిక్ హోమ్ బేకరీ అని చెప్పి నాది వేరొక ఛానల్ ఉంది, అందులో కమ్యూనిటీ అని ఉంటుంది, అందులోకి వెళ్ళి చూడండి. స్టూడెంట్స్ చేసే కేక్స్ అన్నీ మీకు కనబడతాయి అన్నమాట. వాళ్ళందరూ ఇలా ఆన్లైన్లో జాయిన్ అయ్యి చేసిన కేక్స్ పిక్స్ మాత్రమే అక్కడ ఉంటాయన్నమాట. మీరు క్లాస్ నేర్చుకున్న తర్వాత కూడా ఏ డౌట్స్ వచ్చినా సరే నన్ను అడగచ్చు. నేను మీకు ఆ డౌట్ ఎక్కడ మీకు వచ్చిందా అన్నది కూడా క్లారిఫై చేస్తాను. క్లాస్ జాయిన్ అవ్వమని నేను ఎప్పుడూ ఫోర్స్ చేయలేదండి. మీకు నచ్చితేనే నా క్లాస్ జాయిన్ అవ్వండి. లేదు అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న రెసిపీస్ చేసి కూడా చాలామంది బిజినెస్ చేస్తున్నారు, అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇంకా ఉంటానండి మరి. ప్రేమతో మీ శ్యామల.